నమస్కారం. ఈరోజు మనం ఆ, మనందరికీ తెలిసిన నంది గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం.
చాలామందికి నంది అంటే శివుడి వాహనం అనే కదా తెలుసు.
అవును, సాధారణంగా అలాగే అనుకుంటారు.
కానీ ఆయన అంతకు మించి దేనికి ప్రతీక? ఆయన రూపం నుంచి మనం నేర్చుకోవాల్సిన జీవిత పాఠాలేమైనా ఉన్నాయా?
ఆ ఖచ్చితంగా ఉన్నాయి.
మన దగ్గరున్న సమాచారం చూస్తే నంది అంటే స్థిరమైన భక్తికి, ధర్మానికి, బలానికి, ఆ, వినయానికి కూడా ప్రతీక అంటున్నారు. వీటి గురించి కొంచెం విశ్లేషిద్దామా?
తప్పకుండా. నంది అంటే చూడండి, కేవలం ఒక శిల్పం కాదు. శైవతత్వంలో, అంటే శివునికి సంబంధించిన వేదాంతంలో ఆయన పాత్ర చాలా ముఖ్యం.
అవునా?
నిజానికి భక్తులకు ఆ పరమేశ్వరుడికి మధ్య ఒక వారధిలాంటివారు. ఆయన ఎలా ధర్మానికి, ఆ, స్థిరమైన భక్తికి ప్రతీకగా నిలుస్తాడో ఆ, చూద్దాం.
సరే, ముందుగా గుడికి వెళ్ళినప్పుడు చూస్తాం కదా, నంది ఎప్పుడూ శివలింగం వైపే స్థిరంగా చూస్తూ ఉంటాడు. ఆ చూపులు అంతరార్థం ఏమంటారు?
అది చాలా ముఖ్యమైన విషయం చూడండి. ఆ స్థిరమైన చూపు ధర్మాన్ని సూచిస్తుంది. అంటే విశ్వనియమం, సత్యనిష్ఠ అన్నమాట.
ఓ,
మన భక్తి, మన ఏకాగ్రత కూడా ఉమ్, ఎటువంటి పరధ్యానం లేకుండా అంత స్థిరంగా ఉండాలని అది మనకు గుర్తు చేస్తుంది.
అంటే జీవితంలో ధర్మ మార్గాన్ని అనుసరించడం ఎంత ముఖ్యమో తెలియజేస్తుందన్నమాట.
సరిగ్గా. ధర్మానికి కట్టుబడి ఉండటం.
నిజమే కదా. ఈ రోజుల్లో మన చుట్టూ ఇన్ని ఆకర్షణలు, డిస్ట్రాక్షన్స్ ఉన్నప్పుడు అటువంటి ఏకాగ్రత సాధించడమంటే ఆ, కొంచెం కష్టమే అనిపిస్తుంది.
అవును, అందుకే నంది ఆదర్శం.
మరి ఆయన ధ్యానభంగిమ కూడా ఏ ఏకాగ్రతనే సూచిస్తుందా?
అవును, ఆ ధ్యాన భంగిమ అంటే నిరంతర దైవచింతన, క్రమశిక్షణతో కూడిన సాధన.
క్రమశిక్షణ,
మన ఆధ్యాత్మిక లక్ష్యంపై దృష్టి నిలపడం, ఇంద్రియాలను అదుపులో ఉంచుకోవడం ఎంత అవసరమో అది తెలియజేస్తుంది.
ఆ, స్థిరమైన దృష్టి, ఏకాగ్రత.
ఆయన ద్వారపాలకుడి పాత్రకు కూడా ఏమైనా సంబంధముందా? అంటే శివుని దర్శనానికి ముందు నంది అనుమతి కావాలంటారు కదా? సరిగ్గా పట్టుకున్నారు. నందిని కేవలం కాపలాదారుగా కాదు, ఒక ఆధ్యాత్మిక ప్రవేశద్వారంగా చూడాలి.
ఆధ్యాత్మిక ప్రవేశ ద్వారం.
అవును, అంటే శివుణ్ణి చేరాలంటే ముందు మనలో కొన్ని లక్షణాలుండాలి. ఓర్పు, వినయం, ఆ హృదయశుద్ధి ఇలాంటివన్నమాట.
ఓ, అర్థమైంది.
లౌకిక ప్రపంచం నుంచి దైవ సన్నిధికి వెళ్లే ముందు మనం సిద్ధం కావాలి. ఆ సిద్ధపడే ప్రక్రియకు నంది ఒక ప్రతీక.
బహుశా అందుకేనేమో భక్తులు తమ కోరికలను నంది చెవిలో చెబుతారు. ఆయన నేరుగా శివునికి చేరవేస్తాడని ఒక నమ్మకం ఉంది కదా.
నిజమే. ఆ ఆచారం వెనక ఉన్న భావన కూడా దాదాపుగా ఇదే. మన ప్రార్థనలో, మన కోరికలో స్వచ్ఛత ఉండాలి, నిజాయితీ ఉండాలి.
స్వచ్ఛత, నిజాయితీ,
నిష్కల్మషమైన హృదయంతో దేవుడి దగ్గరికి వెళ్లాలని అది గుర్తుచేస్తుంది.
చాలా బావుంది. ఇక నంది వృషభరూపం, ఎద్దు రూపం. ఇది బలానికి చిహ్నం కదా, అపారమైన బలం.
అవును.
మరి శివుని వాహనంగా ఈ బలం దేనికి నిదర్శనమంటారు?
చూడండి, ఇది కేవలం ఆ శారీరక బలం మాత్రమే కాదు, అంతకు మించిన మానసిక బలం, ఆధ్యాత్మిక బలం కూడా.
మానసిక ఆధ్యాత్మిక బలం కూడానా?
అవును. అయితే గమనించాల్సిన విషయమేంటంటే, అంత శక్తి ఉన్నప్పటికీ నంది శివుని పట్ల ఎంతో వినయంగా ఉంటాడు, సేవాభావంతో ఉంటాడు.
అవును, నిజమే.
తన బలాన్ని అహంకారంతో ప్రదర్శించకుండా నిస్వార్థ సేవకు, ఆ దైవ చిత్తాన్ని నెరవేర్చడానికి ఉపయోగిస్తాడు. మన శక్తి సామర్థ్యాలను లోక కళ్యాణానికి ఎలా వాడాలో ఇది మనకు నేర్పుతుంది.
ఆహా, అంటే శక్తి, సేవ, వినయం ఈ మూడింటి కలయిక అన్నమాట. అద్భుతం.
అవును.
మరి వృషభమంటే సంతానోత్పత్తికి, వ్యవసాయానికి, సమృద్ధికి కూడా ప్రతీక అంటారు కదా, దాని గురించి?
అది కూడా ఒక ముఖ్యమైన సందేశమే. అంటే ఆధ్యాత్మిక సాధన అంటే ప్రాపంచిక బాధ్యతలను పూర్తిగా వదిలేయమని కాదు.
సరే,
ఆధ్యాత్మిక జీవితానికి లౌకిక శ్రేయస్సుకు మధ్య ఒక సమతుల్యత ఉండాలి.
బ్యాలెన్స్ ఉండాలంటారు.
అవును, బ్యాలెన్స్. ధర్మబద్ధంగా మన పనులు చేసుకుంటూనే ఆధ్యాత్మికంగా ఎదగవచ్చని ఇది సూచిస్తుంది. ఇంకో ఆసక్తికరమైన విషయమేంటంటే, కొన్ని పురాణాల ప్రకారం శివుడు అష్టాంగ యోగాన్ని, ధర్మాన్ని, ఆ ఇలాంటి గూఢమైన జ్ఞానాన్ని మొట్టమొదట నందికే చెప్పాడట.
ఓ, నిజమా?
అవును, నంది ద్వారానే ఆ జ్ఞానం సప్తఋషులకు, ఇతరులకు అందింది. అంటే నంది కేవలం భక్తుడే కాదు, ఆది గురువులలో ఒకరు కూడా.
గురువు కూడానా?
ఇది ఆయన స్థిరమైన భక్తికి, గ్రహణశక్తికి నిదర్శనం.
వావ్, ఇది నిజంగా చాలా లోతైన విషయం. అంటే జ్ఞానాన్ని స్వీకరించడానికి కూడా నందిలాంటి స్థిరత్వం, ఆ భక్తి అవసరమన్నమాట.
ఖచ్చితంగా.
మళ్ళీ మనం ఆయన స్థిరమైన చూపు దగ్గరకొస్తే దీన్ని విశ్వంతో అనుసంధానం అవడంతో ఎలా ముడిపెట్టారు?
ఆ ఆ నిరంతర చూపు భక్తుని అంతిమ లక్ష్యం వైపు చేసే ప్రయాణాన్ని సూచిస్తుంది. అంటే మోక్షం వైపు.
మోక్షం వైపు.
దైవంతో ఏకమయ్యే స్థితికి చేరాలంటే ఉమ్, అచంచలమైన భక్తి, ధ్యానం, ఓర్పు అవసరం. నంది ఆ నిశ్శబ్ద ధ్యానం, ఆ దీర్ఘకాలిక సాధనకు, ఓర్పుకు ప్రతీక.
ఓర్పు. సన్నిహితంగా ఉండి కూడా ఆలయ ద్వారం దగ్గర అంత వినయంగా ఉండటం, అది నిజంగా అద్భుతం కదా.
అదే అదే అసలైన సందేశం. దైవ సన్నిధికి వెళ్లే ముందు మన అహంకారాన్ని, మన గర్వాన్ని బయట వదిలేయాలి.
అహంకారాన్ని వదిలేయాలి.
వినయంతో, స్వచ్ఛమైన మనస్సుతో మాత్రమే భగవంతుని అనుగ్రహం పొందగలమని నంది మనకు నిత్యం గుర్తుచేస్తూ ఉంటాడు.
మొత్తంగా చూస్తే నంది విగ్రహం కేవలం ఒక రూపం కాదు. అది భక్తి, క్రమశిక్షణ, ధర్మం, సేవ, వినయం, ఏకాగ్రత, ఓర్పు ఇలా ఎన్నో గొప్ప ఆధ్యాత్మిక పాఠాలను మనకు నిత్యం బోధించే ఒక గురువు లాంటిది.
అవును.
సంపూర్ణ శరణాగతే దైవానికి మార్గం అనే ఆయన ఉనికి మనకు చాటి చెబుతుంది.
నిజమే. నందిలో కనిపించే ఈ లక్షణాలను, అది భక్తి కావచ్చు, వినయం, సేవ, ఏకాగ్రత ఏదైనా సరే, మన జీవితంలో కొంచెమైనా అలవర్చుకోగలిగితే ఆ విశ్వ చైతన్యంతో మనం మరింతగా అనుసంధానం కాగలుగుతాం, ఆధ్యాత్మికంగా పరిణితి సాధించగలుగుతాం.
ముగించే ముందు ఒక్క ఆలోచన. నందికి ఇన్ని అద్భుతమైన లక్షణాలున్నాయి కదా, వాటిల్లో అది అచంచలమైన దృష్టి కావచ్చు, లేదా నిస్వార్థమైన సేవ కావచ్చు. కేవలం ఒక్క లక్షణాన్ని మన రోజువారీ జీవితంలో పూర్తిగా పాటించడానికి ప్రయత్నిస్తే అది మన జీవితంలో ఎలాంటి సానుకూల మార్పు తీసుకురాగలదో ఒక్కసారి ఆలోచించదగ్గ విషయం.